అది ఆయన ఇష్టం. అది ఆయన టోటల్ ఆయన పర్సనల్ వ్యూ. నా పర్సనల్ వ్యూ నేను వ్యక్తం చేశాను. ఒక హిందూగా, ఒక తిరుపతిలో ఉన్న ఒక నివాసిగా దానికి కమ్యూనల్ కలర్ లేదని నాకు గర్వంగా చెప్పుకోగలను. సో అది కరెక్ట్ కాదు అని చెప్పాను అంతేగాని దానిపైన ఆయన నేను చిన్నప్పటి నుంచి నాన్నగారి సినిమాలో ఆయన యాక్ట్ చేసినప్పటి నుంచి నేను చూసాను. నేను అంకుల్ అని సంబోధిస్తాను. ఆయన అంటే నాకు గౌరవం. అంతేగాని there is nothing controversial about it.
అంటే ఇప్పుడు సార్ పవన్ గారు కూడా ఒక మాట చెప్పారు సార్, మాట్లాడాలి అందరూ ఓపెన్ అవ్వాలి అని చెప్తున్నారు కదా, ఆయనే చెప్పారు.
ఒకటి చెప్తాను, నటీ నటులందరూ అద్దాల మేడలో మేమందరం ఉంటాం. ఇప్పుడు నేను మాట్లాడితే ఒక వర్గం మీకు నచ్చచ్చు, అది మీకు నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు మమ్మల్ని ఈజీగా టార్గెట్ చేస్తారు, నచ్చిన వాళ్ళు మాకు అవసరం ఉన్నప్పుడు వచ్చి సపోర్ట్ చేయరు. అందుకే నటీనటులు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. ఈ ఇష్యూలో ఇంటర్నల్గా ఎంతోమంది మాట్లాడున్నారు, కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఎవరు మనోభావాలు దెబ్బతింటాయి అని కొత్తగా అందరికీ భయం భయం కూడా ఉంటుంది. సో అందుకు
మీరు తిరుపతి ఎన్నోసార్లు వెళ్తారు కదా, లడ్డు తిన్నప్పుడు మీకు ఏమన్నా అనిపించింది అంటే ఏమన్నా డిఫరెంట్ అంటే ఎట్లా అంటే?
ఏమండి, దేవుడి పైన నమ్మకంతో విషం తాగినా కూడా అది అమృతంలాగే ఉంటుంది. ఆ నమ్మకం ఏ లెవెల్లో ఉందనేది మనకి. నేను కన్నప్ప గురించి మేము ఒక మేజర్ ఈవెంట్కి తీసుకొస్తున్నాం. ఆయన్ని రిక్వెస్ట్ చేసాం రావాలని. అది శ్రీకాళహస్తిలోనే జరగాలి. ఎందుకంటే ఇంత భారీ బడ్జెట్ పెట్టి ఆ ఈశ్వరుడి పైన సినిమా తీస్తున్నాం, కన్నప్ప పైన సినిమా తీస్తున్నాం. భారతదేశం అంతా కన్నప్ప గురించి, శ్రీకాళహస్తి మహత్యం గురించి తెలియాలన్న ఉద్దేశంతో ఆయన కూడా వస్తే బాగుంటుంది, మన తెలుగు వాళ్ళ ఘనకీర్తి ఏంటో కూడా చెప్పాలి అనే ఉద్దేశంతో సినిమా చేస్తున్నాం. పరమేశ్వరుడి దయ, మేము కూడా దానికోసం వెయిటింగ్.
ఎప్పుడు ఉంటుంది సార్? ఎప్పుడు అనుకుంటున్నారు
ఆ త్వరలో చెప్తారు. బ్రహ్మాండంగా ఉందండి ఆయన దగ్గర ఉన్న స్పందన. Family friends, family relatives and నా మిగతా క్వశ్చన్స్ అన్ని వీటి గురించి మీరు నాన్నగారిని అడగాలి. నాన్నగారు
కాదు సార్, జానీ మాస్టర్ వివాదం మీ దగ్గరకు వచ్చిందా? ఇప్పుడు మా ఉంది కదా నిన్న చాంబర్
సి why do ఎందుకు నన్ను ఎందుకు కాంట్రవర్సీస్ చేస్తారు? సి దాని గురించి Already over.
కాంట్రవర్సీ కాదు, మీరు మా ప్రెస్ మీట్.